పదకొండవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాము. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. దేవునికి స్తోత్రములు చెల్లించుచూ ఉన్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. క్రీస్తు యేసు సంబంధులు ఎవరై ఉన్నారు, లేక క్రీస్తుకు చెందినవారు ఎవరు అనేటువంటి ప్రశ్న ఈ ఉదయకాలం ప్రభు ద్వారా మనం కలిగి ఉండబోతున్నాము. నేను ప్రభువుకు చెందినవాడను, ప్రభువుకు చెందిన వ్యక్తిని అని మనము అనుకుంటూ ఉంటాము. అయితే నిజముగా మనము వాక్యానుసారంగా దేవునికి చెందిన వారమై ఉన్నాము అనడానికి రుజువు ఏమై ఉన్నదో పరిశుద్ధ గ్రంథము మనకు తెలియచేస్తూ ఉంది. మనము దేవునికి చెందిన వారమైతే గనక మన క్రియలు కానీ మన ప్రవర్తన కానీ దానికి తగినట్లుగానే ఉంటుంది అనే విషయాన్ని గమనించగలము. ఇక్కడ పౌలు గారు క్రీస్తు యేసు సంబంధులు ఏమై ఉన్నారో ఈ వచనంలో ఒక అనుభవాన్ని తెలియచేస్తూ ఉన్నారు. వారు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేస్తారు అని జ్ఞాపకం చేశారు. అంటే ప్రియులారా, క్రీస్తు యేసు సంబంధులు శరీరాన్ని బట్టి లేక శరీర ఆశలను బట్టి వారు జీవించేవారు కాదు అనే సత్యం మనకు తెలుస్తూ ఉంది. వాక్యాన్ని చూస్తే యోహాను వ్రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయములో వ్రాయబడిన మాటలేమిటిననగా, ఈ లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవచున్నవి, కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును. ప్రియులారా, ఈ మూడు వచనాల్లో మనం తెలుసుకుంటున్న సత్యం ఏమిటంటే, ఈ లోకాన్ని ప్రేమించకూడదు, లోకంలో ఉన్నదంతయు కూడా లోకముతో పాటుగానే గతించిపోతాయి. కనుక మనము ఈ లోకాన్ని ప్రేమించకుండా, లోక సంబంధంగా జీవించకుండా, ఈ లోకమును లోక సంబంధమైన వాటన్నిటినీ మనకు సిలువ వేసుకొనవలసిన వారమై ఉంటున్నాము. కనుక ఎవరైతే లోకముతోనూ లోక సంబంధమైన వాటితోనూ సిలువ వేయబడి ఉంటారో వారు క్రీస్తుకు చెందినటువంటి వారు, వారు ప్రభు సంబంధులై ఉంటున్నారు అనే విషయాన్ని తప్పనిసరిగా మనం గుర్తించాలి. ఇంకా లోకాశల చేత, ఇంకా శరీర సంబంధమైనటువంటి కోరికల చేత మనం జీవిస్తూ నేను దేవుని సంబంధిని అని చెప్పడానికి ఆస్కారము ఏమాత్రము లేదు అనే విషయాన్ని గుర్తించాలి ప్రియులారా. అలాగే మనం జాగ్రత్తగా గమనించినట్లయితే వాక్యాన్ని గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో ఇలా వ్రాయబడి ఉన్నది, మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమయ్యుండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు. ప్రియులారా, మనము క్రీస్తు సంబంధులము అని ఎలా రుజువు చేయబడుతుంది అనంటే మనము అబ్రహాము సంతానంగా ఉంటాము, వాగ్దానమునకు వారసులుగా మార్చబడతాము అని తెలియచేయబడింది. అబ్రహాము సంతానము అనంటే యూదులలో జన్మించాలా, అలాంటి ఉద్దేశం మాత్రం కానే కాదు. వాక్యంలోనే గలతీ పత్రిక మూడవ అధ్యాయం ఏడవ వచనంలో వ్రాయబడింది, విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులు అని చెప్పి. అంటే ఎవరైతే విశ్వాసమును కలిగి ఉంటారో వారు అబ్రహాము సంతానంగా ఉంటున్నారు, వారు దేవుని సంబంధులుగా గుర్తించబడుతూ ఉన్నారు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము అని వాక్యం చెప్తా ఉందండి. కనుక అన్ని విషయాల్లోనూ కూడా విశ్వాసము కలిగి ఉండడం, ప్రతి విషయంలోనూ కూడా ప్రభువు పైన ఆధారపడి జీవించడము, ప్రతి విషయంలోనూ కూడా దేవుని మాటకు మనల్ని మనం అప్పగించుకోవడము అనేది అబ్రహాము సంతానం యొక్క లక్షణము. అయితే అలాంటి ఉన్నతమైన లక్షణాన్ని మనం కలిగి ఉంటున్నప్పుడు దేవుని సంబంధులుగా గుర్తించబడుతున్నాము అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. ఆ రీతిగానే పౌలు గారు రోమా సంఘానికి రాస్తూ రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఏడు మరియు ఎనిమిది వచనాల్లో వ్రాయబడిన మాట ఏమిటనగా, అబ్రహాము సంతానమైనంత మాత్రము చేత అందరూ పిల్లలు కారు, కానీ ఇస్సాకు వలనైనది నీ సంతానమనబడును. అనగా శరీర సంబంధులైన పిల్లలు దేవుని పిల్లలు కారు, కానీ వాగ్దాన సంబంధమైన పిల్లలు సంతానమని ఎంచబడుదురు. దయచేసి గమనించండి, ఇక్కడ అబ్రహాము పిల్లలు అంటే అందరూ కూడా అబ్రహాము సంతానం కాదట. ఇస్సాకు వలనైనది మాత్రమే అబ్రహాము సంతానం. అనగా శరీర సంబంధులైనటువంటి వారు కాదు, వాగ్దాన సంబంధులైనటువంటి వారు అబ్రహాము సంతానము. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, కేవలము మనము వాగ్దానము ఆధారంగా చేసుకొని, దేవుని మాటను ఆధారంగా చేసుకొని ఎప్పుడైతే మనం జీవిస్తూ ఉంటామో అప్పుడు మనం దేవునికి చెందిన వారముగా ఉంటాము. ఒక విధంగా చెప్పాలంటే అబ్రహాము సంతానం అనగా విశ్వాస సంబంధులు మరియు వాగ్దాన సంబంధులు. అంటే దేవుని పైన ఆధారపడేవారు, వాక్యాన్ని బట్టి జీవించేవారు. కనుక ఎప్పుడైతే ప్రభువుని అన్ని విషయాల్లో ఆధారంగా చేసుకుంటామో, ఎప్పుడైతే ప్రతి విషయంలోనూ కూడా దేవుని వాక్యాన్ని బట్టి నడుచుకుంటూ ఉంటామో, మనము దేవుని సంబంధులము అనే విషయాన్ని గుర్తిస్తూ ఉంటాము. ఒకసారి పరీక్షించుకుందామా అండి? నిజంగా మనము అన్ని విషయాల్లోనూ కూడా ప్రభు పైన విశ్వాసాన్ని కలిగి ప్రభు పైన ఆనుకుని జీవిస్తున్నామంటారా? మనము ప్రతి వాక్యాన్ని కూడా మన జీవితంలో ఎంతో శ్రేష్టమైనదిగా ఎంచి అది దేవుని మాట అనే ఆలోచనతో ఆ మాట ప్రకారంగా మనం జీవిస్తున్నామంటారా? ప్రియులరా, అబ్రహాము దేవుని వాక్కును బట్టి జీవించాడు. అబ్రహాము దేవుని పైన విశ్వాసముతో జీవితాన్ని కొనసాగించాడు. కనుక అబ్రహాము సంతానము అంటే ఆ రెండు లక్షణాలు కూడా కలిగి ఉండాలి. వారే దేవునికి చెందినటువంటి వారు. కనుక ఈ ఉదయకాలము వాక్యం వింటున్న మనమందరము కూడా వాక్య సత్యాన్ని గ్రహించుదాం ప్రియులారా. శరీరాన్ని సిలువేసిన వారు దేవుని సంబంధులు, అబ్రహాము సంతానంగా ఉన్నటువంటి వారు దేవుని సంబంధులు. అంత మాత్రమే కాదు, రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము, మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకున్న వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకున్నటకు శరీర విషయమై ఆలోచన చేసుకొనకుడి. ప్రియులారా, ఇక్కడ వ్రాయబడుతున్న మాట ఏమిటనగా క్రీస్తును ధరించుకోవాలి, వారు దేవుని సంబంధులు. మనము క్రీస్తును ధరించుకొనకుండా క్రీస్తు యేసు సంబంధులుగా ఉండడం అనేది అసాధ్యము. క్రీస్తును ధరించుకొనడము అంటే అనగా ప్రియులారా, మన ఆలోచనలు, మన యొక్క క్రియలు, మన జీవితమంతా యేసుక్రీస్తు ప్రభువారి చుట్టూ కేంద్రీకరించబడి ఉండాలి. అంతే తప్ప శరీరము, శరీర ఆశల చుట్టూ కూడా అది కేంద్రీకరించబడకూడదు. లోకము చుట్టూ కూడా తిరిగేదిగా కాకూడదు. ఇంకొక విధంగా చెప్పాలంటే క్రీస్తు యేసునకున్న మనస్సు, క్రీస్తు యేసు ప్రభువారు జీవించినటువంటి జీవితము మనకు ఆధారంగా ఉండాలి. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభును మాత్రమే కలిగి జీవిస్తామో, యేసుక్రీస్తు ప్రభు వారిని బట్టి మాత్రమే మనం జీవించడానికి తీర్మానం చేసుకుంటామో, మనము క్రీస్తు యేసు సంబంధులము అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి.
చాలాసార్లు ప్రియులారా, లోకాన్ని ధరించుకున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. శరీరమే మనను ఆక్రమించినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. ఈ లోకాశలు మన మీద బలంగా అవి ప్రభావాన్ని చూపిస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ అలాగున ఉండరాదు అని వాక్యం ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాము. కాబట్టి ప్రియులారా, క్రీస్తు యేసును ధరించుకున్నప్పుడు, ప్రభువైన యేసుక్రీస్తు వారి చేత మన జీవితము నింపబడినప్పుడు మనం జీవించే జీవితం కూడా ఆయనకు చెందినగా గానే ఉంటుంది, ఆయన కొరకు మాత్రమే ఉంటుంది, ఆయనలాగా మాత్రమే ఉంటుంది. పౌలు గారు చెప్పారు కదండి, బ్రతుకుట క్రీస్తే. ఎప్పుడునంటే క్రీస్తును ధరించుకున్నప్పుడు. అనగా మనం దేని చేతనైతే నింపబడతామో దాని ద్వారానే జీవించబడతాము. ప్రభు చెప్పారు కదా, హృదయం నిండిన దానిని బట్టి నోరు మాట్లాడుతుంది. మరి క్రీస్తు ప్రభును మనం ధరించుకున్న వారమైతే క్రీస్తు ప్రభు కొరకు మాత్రమే జీవిస్తాము. కనుక ఎవరైతే ప్రభువు కొరకు జీవిస్తారో వారు ప్రభు సంబంధులు. ఎవరైతే ప్రభు పేరు చెప్పి లోకం కొరకు జీవిస్తారో వారు లోక సంబంధులే. కనుక స్నేహితులారా, మనము దేనిని ధరించుకున్నాము? లోకాన్నా లేక మన రక్షకుడైన యేసుక్రీస్తు వారినా? మనము దేని చుట్టూ పరిభ్రమిస్తూ ఉన్నాము? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గుణగణాల చుట్టూనా లేక లోకం యొక్క పోకడల చుట్టూనా? ఆలోచన చేసుకుందా. మనము ఏ సంబంధమో ఎరగకుండా జీవిస్తూ ప్రభువా ప్రభువా అని పిలిచినప్పుడు దేవుని యొద్ద నుంచి మనకు సరైన జవాబు రాదు. మనము దేవునికి చెందిన వారముగా కాదు అనే విషయాన్ని ప్రియులారా గుర్తించాలి. కనుక క్రీస్తు యేసు సంబంధులు శరీరాన్ని సిలువ వేస్తారు. క్రీస్తు యేసు సంబంధులు అబ్రహాము సంతానంగా జీవిస్తారు. క్రీస్తు యేసు సంబంధులు క్రీస్తు ప్రభు వారిని ధరించుకుంటారు. వారి జీవితంలో మరి దేనికి కూడా చోటు ఉండదు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కనుక వాక్యాన్ని జాగ్రత్తగా పరీక్షించుకుని, వాక్యంలో ఉన్న సత్యాన్ని తెలుసుకుని వాక్యానుసారంగా నడుచుకుంటున్నప్పుడు మనము దేవునికి చెందిన వారముగా, దేవునికి మాత్రమే చెందిన వారముగా ఈ లోకములో జీవిస్తాము. అప్పుడు ప్రభువుకు చెందినవన్నీ కూడా మనవిగా మార్చబడతాయి. అలా ఉండుటకు దేవుడు తన కృపను మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ ఉదయకాలమందు మీ పరిశుద్ధ గ్రంథములో నుండి మాతో మీరు మాట్లాడుతూ వచ్చారు. మేము మీ సంబంధులము అనే సత్యాన్ని మేము ఎలా తెలుసుకుంటామో, దానికి రుజువు ఏమై ఉన్నదో ప్రభువా, కొన్ని ఆలోచనలు మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. ప్రభువా, మేము ఎల్లప్పుడూ కూడా మీకు చెందిన వారముగానే జీవించాలి అనేది మీరు కోరుకుంటున్నారు. ఎందుకంటే మేము మా సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడి ఉన్నాము.
మీరు ప్రభువా మమ్మలను కొనియున్నారు, మీ కొరకే సంపాదించుకొని ఉన్నారు. కనుక మేము మీకు చెందిన వారమే తండ్రి. కనుక మీ కొరకు జీవించవలసినటువంటి మేము ఇంకనూ మా కొరకును లోకం కొరకును జీవించుట అనేది ఎంత విచారం ప్రభువా. మీకు స్తోత్రాలు. మా జీవితాల్లో ప్రభువా మీ వాక్యపు వెలుగు ఎంతగానో నింపబడినట్లుగా సహాయం చేయండి. వినిన సత్యాన్ని మా ప్రభువా మేము గ్రహించి అంగీకరించడానికి కూడా సహాయం చేయండి. వాక్యం విన్న వారందరినీ మీరు ఆశీర్వదించండి ప్రభువా. ప్రతి కుటుంబంలోనూ క్షేమం దయచేయండి. ప్రతి ఒక్కరు కూడా వాక్యాన్ని బట్టి నడుచుకుంటూ మీ పరలోక ఆశీర్వాదములు పొందినట్లుగా సహాయం చేయండి. నాయన వారికి కావలసిన ప్రతి విషయంలోనూ వారు చేస్తున్న ప్రార్థనలు అంగీకరించుము దేవా. వారిని బలపరచండి విశ్వాసంలో, వారిని బలపరచండి పరిశుద్ధ జీవితంలో, వారిని బలపరిచి స్థిరపరచండి ప్రభువా మీ రాకడలో ఎదుర్కొనడానికి మిమ్మలను. తండ్రి, ఎవరైతే అనారోగ్యం చేత బాధపడుతున్నారో వారందరికీ కూడా స్వస్థతను దయచేయండి. ఆయా సమస్యల చేత నలిగిపోతున్నటువంటి వారికి విడుదల ప్రసాదించమని వేడుకుంటున్నాను ప్రభువా. ఇదిగో తండ్రి, సువార్త అంతటా ప్రకటించబడాలి అని మీరు కోరుకుంటున్నారు. ఆ ప్రకటనలో భాగంగా మీరు ఏర్పాటు చేసుకున్న సేవకులను జ్ఞాపకం చేసుకుని వారి పరిచర్యలో తోడ్పాటును అందించండి ప్రభువా. వారి కుటుంబాలను దీవించండి. ప్రతి అవసరత మీ నామంలో తీర్చమని వేడుకుంటున్నాను. మరి ముఖ్యంగా మా ప్రభువా, ఈ దినమందు మీ చిత్తములో మమ్మల్ని నడిపించమని, మీకు మహిమకరంగా జీవింపచేయమని, మీరు త్వరగా రానయ్యున్నారు కనుక మా ప్రభువా మీ యందు దృష్టి కలిగి నాయన పైనున్న వాటిని వెతుకుచు మీ కొరకు కనిపెట్టుకునే భాగ్యం చేకూర్చమని సమస్త మహిమ మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సదాకాలము మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్.